తిరుమలకు వెళ్ళినప్పుడు ఫుట్పాత్ మీద రుద్రాక్షలను అయితే అమ్ముతూ ఉంటారు, చాలామంది చూసే ఉంటారు. నేను కూడా ఫస్ట్ వీటిని చూసి నిజమైన రుద్రాక్షలు అనేసి అనుకున్నాను. నేను వీళ్ళను అడిగినప్పుడు హా ఇవి ఒరిజినల్ రుద్రాక్షలే, అంటే ఇదే ఈ కొమ్మకే వచ్చినాయా అంటే అవును అనేసి అన్నారనమాట. రుద్రాక్షల్ని నేను చూశాను, వాటి మీద డొప్ప అయితే ఉంటుంది. ఆ డొప్ప తీసిన తర్వాతనే మనకు ఏకముఖిన, ద్విముఖిన, పంచముఖిన అని తెలుస్తుంది. అయితే పాప వినాశనం దగ్గర ఇలా శివలింగం కనిపిస్తోంది రుద్రాక్ష మీద, అలాగే పాము పడగ విప్పినట్టు కూడా కనిపిస్తోంది. రుద్రాక్షలు నిజంగానే ఇలా వస్తాయా? నాకు తెలిసినంత వరకు రుద్రాక్షలు ఇలా డైరెక్ట్గా కొమ్మకైతే రావన్నమాట. ఒక కాయలాగా ఉంటుంది, దాని మీద డొప్ప ఉంటుంది. ఆ డొప్ప తీసిన తర్వాతనే మనకు ఎన్ని ముఖాల రుద్రాక్ష అని తెలుస్తుంది. నాకు తెలిసినంత వరకు రుద్రాక్షలు అయితే ఇలా డైరెక్ట్గా రావు. మళ్ళీ ఇక్కడ ఏమో రుద్రాక్ష మీద శివలింగం పాము పడగ ఉంది. మేబీ అద్భుతాలు ఏమన్నా జరిగిండొచ్చు. మీకు రుద్రాక్షల గురించి తెలిస్తే కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.